నమస్కారం పిల్లలు. ఇదొక అందమైన కథల లోకం, Leela Kathala Lokam. ఇవాళ మనం ఓ చక్కని కథ వినబోతున్నాం. వినేందుకు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు. కథ ఎవరు విజేత? మృగరాజు అడవిలోని జంతువులకు చిత్రలేఖనం పోటీ పెట్టింది. మృగరాజు అంటే అడవికి రాజు, సింహం. పెయింటింగ్ పోటీ పెట్టింది. ఆ పోటీకి చాలా జంతువులు హాజరయ్యాయి. నేను ఎలా ఉన్నానో నా చిత్రాన్ని ఎవరైతే బాగా గీస్తారో వారే విజేతగా నిలుస్తారు అని సింహం అడవిలోని జంతువులకు పెయింటింగ్ పోటీని పెడుతున్నానని చెప్పింది. గెలిచిన వారు బహుమతిని గెలుచుకుంటారు అని ప్రకటించింది మృగరాజు. మంత్రి ఎలుగుబంటిని ఆ పోటీకి జడ్జిగా నియమించింది. పోటీలో పాల్గొనడానికి, చూడడానికి అడవిలోని జంతువులు చాలా వచ్చాయి. కాసేపటికి చిత్రలేఖనం పోటీ ముగిసింది. ఆయా జంతువులు వేసిన బొమ్మలను మృగరాజు, మంత్రి ఎలుగుబంటితో పాటు మిగతా జంతువులు అన్నీ పరిశీలించసాగాయి. నెమలి, కోతి మృగరాజు చిత్రాన్ని చాలా అందంగా గీశాయి. ఖచ్చితంగా తమకే బహుమతులు వస్తాయని ఆనందంగా గంతులు వేశాయి. పోటీ చూడడానికి వచ్చిన జంతువులతో పాటు ఎలుగుబంటి కూడా ఈ రెండింటిలో ఏదో ఒక దానిని మృగరాజు విజేతగా ఎంచుకుంటుందని భావించాయి. విజేత ఎవరో ఎలుగుబంటి మృగరాజు చెవిలో చెప్పింది. వెంటనే సింహం ఈ పోటీలో కుందేలు విజయం సాధించింది అని ప్రకటించింది. అది విని మంత్రితో సహా మిగిలిన జంతువులన్నీ ఆశ్చర్యపోయాయి. అదేంటి మృగరాజా, నేను నెమలి, కోతి గెలిచాయని చెప్పాను, మీరు కుందేలు పేరు ప్రకటించారేమిటి అని అడిగింది ఎలుగుబంటి. నా చిత్రాన్ని అందరూ బాగానే గీశారు, కానీ కుందేలు నేను ఇప్పుడు ఎలా ఉన్నానో అలాగే గీసింది. మిగతా జంతువులు నేను మరింత అందంగా, యవ్వనంగా ఉన్నట్లు కనిపించేలాగా గీశాయి. చూడడానికి అందంగా బాగానే ఉన్నా వాటిని చూస్తే నేను అని అనిపించటం లేదు. అదే సహజత్వానికి మెరుగులు పెట్టిన దానికి ఉన్న తేడా అంది మృగరాజు. అప్పుడు మిగతా జంతువులు కూడా కుందేలు గీసిన బొమ్మను జాగ్రత్తగా గమనించాయి. విషయాన్ని అర్థం చేసుకుని, మీ నిర్ణయంతో మేము ఏకీభవిస్తున్నాం మృగరాజా అన్నాయి. అన్ని జంతువులు కలిసి కుందేలుకు బహుమతిని అందజేశాయి. ఈ కథలో నీతి ఏమిటి అంటే, అందమైన మెరుగులు దిద్దటం కన్నా మనము సహజంగా ఎలా ఉంటామో అలాగే బాగుంటాము అని అర్థం.